Praise the Lord. ఈ ఉదయకాలంన దేవుడు మనల్ని క్షేమంగా ఒక చోటికి చేర్చినందుకు వందనములు, దేవునికి వందనములు. మీకందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తున్నాను. ప్రార్థన ఎంత శక్తివంతమైనది. ప్రార్థనతో మనము దేవునితో మాట్లాడవచ్చు. అదేవిధంగా ప్రార్థన ద్వారా దేవుడు తన యొక్క శక్తి చేత మనలో అనేకమైన గొప్ప కార్యములను జరిగిస్తాడు. ఆ విషయాన్ని మనం ధ్యానించుకుంటూ ఉన్నాము, అనేక ప్రార్థనలను గురించి ఆలోచిస్తూ ఉన్నాము. ఈ దినము సొలొమోను చేసినటువంటి ప్రార్థనను ఒకసారి మనం ధ్యానించినట్లయితే ద్వితీయ దినవృత్తాంతముల గ్రంథము రెండవ గ్రంథము ఆరవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో అతడు చేసినటువంటి ప్రార్థనను చూద్దామా. దేవా యెహోవా, నీ సేవకుడు నీ సన్నిధిని చేయు ప్రార్థన యందును విన్నపమునందును లక్ష్యముంచి నీ సేవకుడునైన నేను చేయు ప్రార్థనను పెట్టు మొర్రను ఆలకించుము. దేవుడు ఈ ఇచ్చినటువంటి ఈ గొప్ప కృపావార్తను బట్టి దేవునికి వందనములు. ఇది సొలొమోను ప్రార్థన. అసలు సొలొమోను ప్రార్థనలో నుంచి ఒక భాగం తీసుకుందామంటే చాలా కష్టంగా ఉంది. ఎందుకంటే అతని ప్రార్థన చాలా అద్భుతంగా ఉంది. అతడు ఎంత డివోటెడ్గా, అంటే తన పూర్ణ మనసుతో పూర్ణ హృదయంతో అతడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అంతేకాదు, తాను దేవుడు దేవుని కొరకు యెహోవా మందిరమును కట్టించాలని మరి దేవుడే నిర్ణయించాడు. ఎందుకంటే దావీదు కట్టించాలనుకున్నాడు, కానీ దావీదు వద్దని దావీదును వద్దని దేవుడు తన అతని కుమారుడైన సొలొమోనుతో కట్టించాలని మరి దేవుడే కోరుకున్నాడు. ఆ విధంగా మరి ఆ ఆ యొక్క మందిరంను కట్టించడానికి సొలొమోను చాలా జాగ్రత్తలు తీసుకున్నాడు. ప్రతి విషయంలో కూడా ఎంతో శ్రద్ధ తీసుకున్నాడు. మరి ఎన్నో విషయాలలో అతడు జాగ్రత్తలు, అసలు రాళ్ళు మలిచే శబ్దం కూడా వినపడకుండా వాటిని ఎక్కడో దూరంగా మలచి ఆ తర్వాత తీసుకువచ్చి ఇక్కడ రాళ్లను పేర్చి ఆ విధంగా మందిరంను కట్టించారు. ఆ మందిరానికి చేసినటువంటి అనేకమైన అద్భుతమైనటువంటి ఆ అలంకరణ సమస్తము కూడా మందసానికి ప్రత్యక్ష గుడారమునకు అనుకూలంగా, అంటే ఆ విధంగా ఆ ఆ యొక్క మోడల్లో చేసినటువంటి కట్టించినటువంటి ఆ యొక్క మందిరము ఎంత అద్భుతమైనది. అందరూ అసలు ఆ మందిరాన్ని చూడాలని చాలామంది వచ్చేవారు. ఏది ఏమైనా ఆ మందిరము కట్టించిన తర్వాత అతడు ఒక గొప్ప ప్రార్థన చేశాడు. అతడు ఏమంటున్నాడంటే, ఆ మందిరంనకు తాను చేసిన పనంతయు సమాప్తం చేసిన తర్వాత మరి దేవుడు అత దేవుని సన్నిధిలో సొలొమోను ప్రార్థన చేయడానికి అనేకమైన పశువులను బలిగా అర్పించారంట. మరి ఆ బలిగా అర్పించిన తర్వాత అతడు ప్రార్థన చేస్తున్నాడు. ఏమని ప్రార్థన చేసి ముందుగా దీవించాడు తన ప్రజలను. ఆ తర్వాత దేవునిని ప్రార్థిస్తున్నాడు. ఏమని అంటే, ఈ నీలాంటి దేవుడు ఎవ్వరు కూడా లేరు. దేవుని స్తుతిస్తూ ఉన్నాడు. అతడు దేవుని ఘనపరుస్తూ ఉన్నాడు. మనం కూడా మనం చేసే ప్రార్థనలో ముఖ్యంగా మనం మనము ప్రార్థన అనగానే మనం ఏం చేస్తామంటే చాలాసార్లు ఏదేదో అడుగుతూ ఉంటాము. అంటే ప్రార్థన అంటే అడిగేదే అన్నట్లుగా ఉంటుంది మన ప్రార్థన. మన ప్రార్థన అంటే మనము ప్రభా నాకు ఇది లేదు, నాకు అది లేదు, నాకు ఇది కావాలి, అది కావాలి అని అడుగుతూ ఉంటాము. కానీ ప్రార్థన అంటే ముందుగా మనం దేవుణ్ణి ఎంతగా స్తుతించాలి, ఎంతగా కనపరచాలి, అది చాలా ప్రాముఖ్యమైన విషయం. ఆ విధంగా మరి ముందుగా వారు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి గానం చేస్తూ ఉంటే అసలు యాజకులు పరిశుద్ధ స్థలంలో నుండి వెళ్ళి బూరలతోనూ తాళములతోనూ వాద్యములతోనూ కలిసి స్వరమెత్తి యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరమునని స్తోత్రం చేస్తూ ఉంటే అప్పుడు ఏం జరిగిందంట? మేఘము యెహోవా మందిరం నిండా నిండుకొనిందంట. యెహోవా తేజస్సుతో దేవుని మందిరము నిండుకొనగా సేవ చేయుటకు యాజకులు ఆ మేఘమున్న చోట నిలవలేకపోయారంట. అంత గొప్ప మేఘము, అంత గొప్ప దేవుని సన్నిధి, అసలు ఆ సన్నిధిలో వాళ్ళు నిలవలేకపోయారు. ఎలాగైతే మరి మోషే పైనుండి దిగి వస్తే అతని ముఖం ప్రకాశిస్తూ ఉంటే అసలు ఆ ముఖాన్ని చూడలేకపోయారు వారు, అంత ప్రకాశవంతంగా ఉంది. అలాగే మందిర ప్రత్యక్ష గుడారం పైకి దేవుని యొక్క మహిమ దిగి వచ్చినప్పుడు కూడా ఇశ్రాయేలీలు భయపడిపోయారు, అసలు అక్కడ నిలవలేకపోయారు. అంత గొప్ప దేవుని సన్నిధి అక్కడ దిగి వచ్చినప్పుడు వారు ఎంతగా మరి అబ్బురంతో నిండిపోయి ఉంటారు కదా. మరి మన జీవితంలో కూడా దేవుని సన్నిధి దిగి రావాలంటే మనం దేవుని స్తోత్రం చేయాలి. ఎలా స్తోత్రం చేయాలి అంటే హృదయపూర్వకంగా స్తోత్రం చేయాలి. దేవుని సన్నిధి అలా గొప్పగా మన మధ్యలోనికి కూడా దిగి వస్తుంది. మరి అద్భుతము దేవుని యొక్క ప్రత్యక్షత కూడా కలగడానికి మనకి ఎంతగానో అవకాశం ఉంటుంది. అలాంటి గొప్ప ధన్యత వారు పొందుకున్న తర్వాత మరి సొలొమోను ప్రార్థన చేస్తూ దేవుణ్ణి ఇంకా స్తుతిస్తున్నాడు, ఇంకా గొప్ప చేస్తున్నాడు. దేవా, నీ వంటి దేవుడు ఆకాశమందు కానీ భూమి యందు కానీ లేడు.
మరి నీవు మాట సెలవిచ్చేదే, మా మాట ఇచ్చిన వాడవి నెరవేర్చేదే నెరవేర్చేవాడవు. నువ్వు ఏది కూడా మరి ఇచ్చిన మాట తప్పని వాడవు. అన్ని విధాలుగా నా నీ సేవకుడైన దావీదుకు ఏ విధంగా సెలవిచ్చావో అదంతా కూడా జరిగించావు. ఇప్పుడు అది స్థిరమవునట్లుగా చేయి చేయమని ప్రార్థిస్తూ మరి మనుషులతో కలిసి దేవుడు భూమి యందు నివాసం చేయునా? ఆకాశమును మహాకాశమును నిన్ను పట్టజాలవు కదా. నిన్ను కట్టిన ఈ మందిరము నిన్ను పట్టునా? నేను కట్టిన ఈ మందిరము నిన్ను పట్టునా? దేవా యెహోవా, నీ సేవకుడు నీ సన్నిధిని చేయు ప్రార్థన ఎందును విన్నపమునందును లక్ష్యముంచి నీ సేవకుడనైన నేను చేయు ప్రార్థనను పెట్టు మొరను ఆలకించుము. అదే అతను ప్రార్థన చేస్తున్నాడు. నిజమే కదా, దేవుడు ఒక మందిరంలో పడతాడా? ఆకాశము భూమి సమస్తం ఆయనవే కదా. ఆకాశ మహాకాశములు ఆయనను పట్టజాలవు. మరి అలాంటి దేవుడు ఒక మందిరంలో పడతాడా? కాదు కదా. అయితే నీవు మా మొర ఆలకించడానికి, నా మనవి ఆలకించడానికి, మా ప్రార్థన ఆలకించడానికి నువ్వు ఇక్కడ ఉండమని అతడు దేవుణ్ణి అడుగుతూ ఉన్నాడు. ఎవరైనా వచ్చి ఇక్కడ నీ విన్నప నీ పక్క నీ సేవకులు ఈ స్థలం తట్టు తిరిగి విన్నపములు చేస్తే వాటిని వినడానికి నీ మా నామం ఇక్కడ ఉండాలి అని అతడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఎవరైనా నీ వైపు తిరిగి ప్రార్థన చేసినట్లయితే ఆ ప్రార్థనను తప్పకుండా ఆలకించు ప్రభువా అని ఆ విధంగా అతడు ప్రార్థన చేస్తూ అనేకమైన విషయాలు ప్రార్థన చేశాడు. ఎవరైనా మరి ఇక్కడ నీ సన్నిధిలో వచ్చి అడిగితే చాలు, నువ్వు తప్పకుండా మనవి ఆలకించమని ప్రార్థన చేస్తూ మరి అతడు చేసి ముగించేసరికి సొలొమోను తాను చేయు ప్రార్థనను ముగించినప్పుడు అగ్ని ఆకాశం నుండి దిగి దహన బలులను ఇతరమైన బలులను దహించెను. యెహోవా తేజస్సు మందిరం నిండా నిండెను. యెహోవా తేజస్సుతో మందిరం నిండినందున యాజకులు అందులో ప్రవేశింపలేకపోయిరి. ఎంత గొప్ప సంగతి కదా. దేవుని యొక్క స్తుతి, దేవుని స్తుతించి దేవుణ్ణి ఆరాధిస్తే దేవుడు ఎంతగానో అద్భుతాలు చేస్తాడు. ఇక్కడ సొలొమోను ప్రార్థనలో ఎక్కడ కూడా తన స్వార్థము అనేది లేదు. తన సొంత ఆలోచన కానీ, తన సొంత స్వవిషయం కొరకు, అంటే తన పర్సనల్గా తన వ్యక్తిగతమైనటువంటి విషయాల కొరకు అతడు ఏమీ అడగలేదు. అతను అడిగిందంతా దేవుని ప్రజల కొరకు. మరి అతను అడిగిందంతా కూడా దేవుని ప్రజలను తాను ఏ విధంగా మరి పరిపాలించాలి, అంతకుముందే అడిగాడు. విజ్డమ్ కోసం, జ్ఞానం కొరకు కూడా అతడు అడిగాడు. అతని మనవి దేవుడు దేవునికి అనుకూలమైనది. అలాంటి మనవిని అతడు చేశాడు. మనం కూడా దేవుని చిత్తానుసారంగా దేవునికి అనుకూలమైనటువంటి ప్రార్థన మనం చేసినట్లయితే దేవుడు తప్పకుండా విని మనకు మన మన స మన ఎదుటికి మన మన దగ్గరికే దేవుని సన్నిధి అలా దిగి వస్తుంది.
ఎంత అద్భుతమైనటువంటి విషయం. మరి సొలొమోను దేవునిని ఎంతగా స్తుతించాడు, ఎంతగా ఘనపరిచాడు, ఎంతగా బలులు అర్పించాడు. తన యొక్క కా తన యొక్క మనసు అంటే పూర్తిగా ఆ ఆరాధనలో విలీనం చేశాడు. తన యొక్క మనసు, తన యొక్క శరీరము, తన యొక్క తన యొక్క సమస్తము కూడా హృదయపూర్వకమైనటువంటి ఆరాధన అతడు సమర్పించాడు. అంతేకాదు, అక్కడ ఉన్నటువంటి యాజకులైన అందరూ కూడా స్తోత్రాలు చేశారు, మరి గీతాలు పాడారు, తంబురతో, సితారతో, వాయిద్యాలతో వారు ఎంతగానో దేవుని స్తుతించారు. దేవునికి ఆ స్తుతి, ఆ ఆరాధన ఎంతగానో ఆయన మెచ్చుకున్నాడు. కనుకనే ఆయన సన్నిధి అలా దిగి ఆ మందిరంలోనికి వచ్చినప్పుడు, ఆ తేజస్సుతో నిండుకున్నప్పుడు ఎవరు కూడా అక్కడ నిలవలేకపోయారంట. అంత గొప్ప అద్భుతమైనటువంటి ఆ పరిస్థితి అక్కడ నెలకొంది. ఇశ్రాయేలీయులందరూ కూడా సాష్టాంగ నమస్కారం చేసి యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరముడునని చెప్పి ఆయనను ఆరాధించి ఆయనను స్తుతించారు. మరి రాజును జనులను యెహోవా ఎదుట బలులు అర్పించారు. మరి రాజైన సొలొమోనైతే ఇరవై రెండు వేల పశువులను, లక్ష ఇరవై వేల గొర్రెలను బలులుగా అర్పించెను. యాజకులు తమ తమ సేవాధర్మములలో నిల్చుచుండగాను లేవీయులు యెహోవా కృప నిరంతరం నిల్చుచున్నదని వారి చేత ఆయనను స్తుతించుటకై రాజైన దావీదు కల్పించిన యెహోవా గీతములను పాడుచు వాద్యములను వాయించుచు నిల్చుచుండగను, యాజకులు వారికి ఎదురుగా నిలిచి బూరలు ఊదుచుండగను, ఇశ్రాయేలీయులందరూ నిలిచి ఉండగను, రాజును జనులందరినీ కూడి దేవుని మందిరమును ప్రతిష్ఠ చేశారంట. ఎంత అద్భుతంగా దేవుడు వారిని కా మరి సొలొమోను ప్రార్థనను అంగీకరించాడు. ఆ విషయంలో మనకు అర్థమైపోతుంది కదా, ఎప్పుడైతే ఆయన తేజస్సు దిగి అలా వచ్చినప్పుడు దేవుడు మరి మన మనవి ఆలకిస్తాడు. అంతేకాదు, ఆ దినమే రాత్రి యందు సొలొమోనుకు ప్రత్యక్షమై దేవుడు ఒక ఆ విధంగా అంటే అతని ప్రార్థనకు జవాబిస్తున్నాడు. ఏమనంటే, నేను నీ విన్నపం అంగీకరించి ఈ స్థలమును నాకు బలులు అర్పించు మందిరంగా కోరుకొంటిని, కాబట్టి నేను నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ము తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదకి తమ చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశం నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును. ఈ స్థలమందు చేయబడు ప్రార్థన మీద నా కనుదృష్టి నిలుచును, నా చెవులు దానిని ఆలకించును అని దే దేవుడు వారికి వాగ్దానం ఇస్తున్నాడు. ఎంత గొప్ప సంగతి. మనం కూడా దేవుని సన్నిధిలో ఆ విధంగా హృదయపూర్వకంగా ప్రార్థించినప్పుడు మనము దేవుని చిత్తానుసారమైన కోరికలే కోరాలి. దేవుని చిత్తానుసారంగా మన ప్రార్థనలు ఉండాలి. ఆ విధంగా ప్రార్థించినప్పుడు దేవుడు తప్పకుండా మన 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 ప్రార్థన విని మన పాపమును క్షమించి మన దేశంను స్వస్థపరుస్తానని వాగ్దానం ఇస్తున్నాడు.
ఆయన ఎప్పుడు కూడా మరి ప పలకకుండా ఉండను, వినను అనేటువంటి దేవుడు కాదు. ఆయన ఆయన ఏమంటున్నాడంటే, ఈ స్థలమందు చేయబడు ప్రార్థన మీద నా కనుదృష్టి నిలుచును, నా చెవులు దానిని ఆలకించును. ఇప్పుడైతే ఆ యెరూషలేం, ఆ సొలొమోను మందిరం లేదు. ఇప్పుడైతే మరి ఏ మందిరము లేదు. ఇప్పుడు మనకున్నటువంటి మందిరాలు మన లోకల్ చర్చెస్, మనకున్నటువంటి సంఘాలే. అయితే మరి పౌలు గారు చెప్పినట్లుగా మన శరీరమే దేవుని ఆలయమై ఉన్నది. కాబట్టి మన శరీరంలో మనము, మన శరీరమే ఆలయమైనప్పుడు మన హృదయంలో దేవుణ్ణి ప్రతిష్ఠించుకొని దేవునిని ఆరాధించగలిగే ఒక గొప్ప కృపను దేవుడు మనకిచ్చాడు. ఈ నూతన నిబంధన కాలంలో ప్రభువైన యేసుక్రీస్తు నీ కొరకు నా కొరకు బలి అయిపోయిన తర్వాత ఆయన యొక్క రక్తంతో మనల్ని కడిగి, మనల్ని పవిత్రపరిచి, మనలను శుద్ధులనుగా చేసి మనకు రక్షణనిచ్చిన తర్వాత మనము చేయవలసింది మన శరీరాలను కాపాడుకోవాలి. మన శరీరంలో ఉన్నటువంటి ఆ దేవాది దేవునికి నిత్యము స్తుతులు సమర్పించాలి. నిత్యము స్తోత్రములు, నిత్యము స్తుతి యాగము చేస్తూ మనం జిహ్వాఫలం అర్పించుచు దేవుణ్ణి స్తుతిస్తూ కీర్తిస్తూ ఉండాలి. మన ప్రార్థనలు దేవుని చిత్తానుసారంగా ఉండాలి. ఆయన అంటున్నాడు, మీరేం అడిగినా నేను ఇస్తాను, మరి నీ దే నా చిత్తానుసారంగా మీరేం అడిగినా కూడా నేను ఇస్తాను అని చెప్తున్నాడు. ఇదే మాట అంటే ప్రార్థన చేస్తే ఆయన తప్పకుండా వింటాడు, మన మనవిని ఆలకిస్తాడు. మన ప్రార్థన మీద ఆయన కనుదృష్టి ఉంటుంది. మరి నీవు నేను ప్రార్థించేటప్పుడు మన జీవితంలో మన ప్రార్థన ఎలా ఉంది? మన జీవితంలో మన ప్రార్థనలో మనము ఏకాగ్రత. ఒక చిన్న బాలుడు ఒంటరిగా ఉన్నప్పుడు ఒక కుక్కను చూసినా భయపడతాడు, పిల్లిని చూసినా భయపడతాడు. అదే వాళ్ళ డాడీ పక్కనున్నాడు అనుకోండి, ఆ కుక్క అన్నా భయం ఉండదు, పిల్లన్నా భయం ఉండదు, ఏదైనా కూడా భయం ఉండదు. ఎందుకంటే డాడీ తనతో ఉన్నాడని. కనుక మనము మన తండ్రి అయిన దేవుడు మనతో ఉన్నాడు కాబట్టి మనకు అసలు భయం అనేది ఉండదు. ఏ సమస్యను చూసి కూడా మనం భయపడము, ఏ కష్టం చూసి కూడా మనం భయపడము. అపవాదిని ఎదిరిస్తాము, సమస్యలను ఎదిరిస్తాము. ప్రతి సమస్యలో కూడా విజయం మనదే అవుతుంది. ఎందుకంటే మన వెనుక దేవుడున్నాడు, మనతో ఉన్నాడు, మన పక్షాన యుద్ధం చేసేది ఆయనే. మనకు తప్పకుండా విజయాన్ని కూడా ఆయనే అనుగ్రహిస్తాడు. కాబట్టి అలాంటి హృదయపూర్వకమైన దే ప్రార్థన స్తుతులు దేవునికి అర్పించడానికి మనమందరం కూడా సిద్ధమవుదాం. ఎల్లప్పుడూ అలాంటి మనసు కలిగి ఉందాం. దేవునికి మన హృదయపూర్వకమైనటువంటి మరి పూర్ణ హృదయంతో, పూర్ణ మనసుతో దేవుని ప్రార్థించే అలాంటి కృప దేవుడు మనకు దయచేయాలని దేవునికి స్తుతులు చెల్లిస్తూ అడుగుదాం. దేవుడు మనకు తప్పకుండా అనుగ్రహిస్తాడు. దేవుడి కృపావార్తను దీవించునుగాక.
ప్రార్థన చేసుకుందామా?
పరిశుద్ధుడైన దేవ, సర్వశక్తిమంతుడా, నీకే వందనములు, నీకే స్తోత్రములు. నాయన, ఈ ఉదయ కాలంన నీ సన్నిధిలో ప్రార్థించడానికి మీరు మాకిచ్చిన ఈ గొప్ప తరుణంను బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు తండ్రి. మా తండ్రి దేవా, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము తండ్రి. ఉదయకాలంలో మేము చేసిన ప్రార్థనలు అంగీకరించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ప్రభా, ఈ ఉదయకాలంలో మమ్మల్ని సజీవులుగా ఉంచారు నాయన, నీకే వందనములు. అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు అనేకం మా జీవితంలో చేశారు. మేము వాటిని జ్ఞాపకం చేసుకుంటున్నాము. ఎల్లప్పుడూ నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, నీవు గొప్ప దేవుడవని నాయన నేను నిత్యము కీర్తిస్తున్నాము, స్తుతిస్తున్నాము, ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, నీ వంటి దేవుడు ఎవరు కూడా లేరు. అవును ప్రభా, మరి సొలొమోను కూడా అదే విధంగా ప్రార్థన చేస్తున్నాడు కదా. అవును తండ్రి, నీ వంటి దేవుడు ఎవరు కూడా లేరు అని అతడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రభా నాయన, నీవు మా పాపములను క్షమించే దేవుడవు, మా మొరను ఆలకించే దేవుడవు. మా ప్రభా, నీవు ఆకాశ మహాకాశము నిన్ను పట్టజాలవు. అయితే మా హృదయాలలో కూడా, మా హృదయాలలో నీవు ఉండడానికి ఇష్టపడుతున్నందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం. మా హృదయం అనే దేవాలయాన్ని మేము పరిశుద్ధంగా చూసుకోవడానికి సహాయం చేయండి. మా శరీరాలను పరిశుద్ధంగా చూసుకోవడానికి సహాయం చేయండి తండ్రి. ప్రభా, మేము శ్రద్ధగా తండ్రి నీ సన్నిధిలో ప్రార్థించే కృపను దయచేయండి. నిన్ను స్తుతించే కృపను, నిన్ను మహిమపరిచే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినం అనేక మంది ప్రార్థన అవసరతలు ఏమైతే ఉన్నాయో తండ్రి మరి మాకు తెలియదు, కానీ మీరు సమస్తం ఎరిగినటువంటి వారు. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. ఎవరెవరికి ఏ సమస్యలు ఉన్నాయో వారందరూ నిన్ను ప్రార్థిస్తుండగా వారి ప్రార్థన తప్పకుండా ఆలకించే దేవుడు, తప్పకుండా ప్రతి మొరను ఆలకించే దేవుడు. ప్రభా, మేము కేవలం ప్రార్థించడానికి, అడగడానికి అని కాకుండా తండ్రి, మేము నీ సన్నిధిలో సమయం గడపడానికి మాకు సహాయం చేయండి. మా హృదయాలలో ఆ ప్రేరణ అనుగ్రహించండి ప్రభా. అనునిత్యము తండ్రి ఉదయకాలం లేచిన దగ్గర నుంచి మేము అనేకమైన ఒత్తిడులకు గురవుతూ అనేక విషయాలు మా హృదయాలలో, మా మెదడులలో ఉంటాయి ప్రభా. అయితే తండ్రి, వాటన్నిటికంటే ముందుగా తండ్రి నీ సన్నిధిలో మేము సమయం గడిపి మా హృదయాలను, మా పరిస్థితులను అన్నిటినీ నీ చేతులకు అప్పగించుకొని, మా శరీరాలను, ఆత్మలను సమస్తమును నీ చేతులకు అప్పగించుకొని ముందుకు సాగడానికి మాకు కృప దయచేయండి తండ్రి. దేవా, వీకెండ్ అయి ఉంటుండగా అందరూ ఇంట్లలో ఉంటారని నమ్ముతున్నాను మా తండ్రి ప్రభా. మరి ఇంట్లలో ఉన్నప్పటికీ నీ తండ్రి ప్రతి ఒక్కరు కూడా తమ జీవితాలను నీ సన్నిధిలో మరి పెట్టుకొని, ముందు పెట్టుకొని తండ్రి తమకున్నటువంటి సమస్యలు, తమకున్నటువంటి కష్టాలు అన్నీ చెప్పుకుంటూ ఉంటారు. అయితే ప్రభా, నీతో గడిపే సమయాన్ని కూడా వారికి దయచేయండి దేవా. ప్రభా, మరి పరీక్షలు రాస్తున్న విద్యార్థులను అత్యధికంగా దీవించండి. వారికి మంచి జ్ఞానం అనుగ్రహించండి. వారికి ఉన్న ప్రతి బలహీనత తొలగించండి.
ప్రభా నాయన జ్ఞాపక శక్తులు అనుగ్రహించండి, జ్ఞానం అనుగ్రహించండి. ఏ దాంట్లో కొదువ ఉన్నదో అది తప్పకుండా ధారాళంగా మీరు అనుగ్రహించండి. ప్రభానైనా ఉద్యోగముల కొరకు ఎదురు చూస్తున్నటువంటి వారికి వారి ప్రయత్నాలను సఫలం చేయండి. వివాహ ప్రయత్నములు సఫలం చేయండి. సంతానం కొరకు ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళను మీరు దర్శించండి. వారిలో నీ పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టమని ప్రార్థిస్తున్నాము. నీకు అసాధ్యమైనది ఏదీ లేదు తండ్రి. వారిలో లోపములు సవరించండి మా తండ్రి, వారిని దర్శించండి ప్రభా. చక్కటి సంతానం వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ప్రతి కుటుంబంలో శాంతిని సమాధానం అనుగ్రహించండి మా దేవా ప్రభా. మరి అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని దయ ఉంచి దర్శించండి, మీరు స్వస్థపరచండి. దేవా, నీవు స్వస్థపరిచే దేవుడవు. ప్రతి ఒక్కరూ ధైర్యంతో నాయన నీ సన్నిధిలో మొరపెట్టుకుంటుండగా మా తండ్రి దేవా వారిని వారి మొర ఆలకించండి, వారిని తాకండి ప్రభా నాయన, ముట్టి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాము. సర్జరీలో గుండా వెళ్తున్నటువంటి వారికి కావాల్సిన శక్తిని బలం అనుగ్రహించి మరి క్షేమంగా వారు బయటకు వచ్చినట్లుగా మరి త్వరగా కోలుకునేటట్లుగా సహాయం చేయండి. ఇప్పటికే సర్జరీలు అయి ఉన్నటువంటి వారు మా తండ్రి ఎంతో డెలికేట్గా సర్జరీలు ఎన్నో మరి ఎంతో మరి అద్భుత రీతిగా సర్జరీలు అయినటువంటి వారిని మీరు దీవించి త్వరగా కోలుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ముఖ్యంగా నరముల సంబంధిత వ్యాధులతో ప్రభా సర్జరీలు అయినటువంటి వారికి త్వర త్వరగా ట్రీట్మెంట్ అనుగ్రహించండి ప్రభా. మా తండ్రి ఇంకా ఎలాంటి మరి ఇబ్బందులు కలగకుండా వారిని కాపాడమని ప్రార్థిస్తున్నాం ప్రభా. కిడ్నీ వ్యాధుల నుంచి యేసునామంలో విడుదల అనుగ్రహించండి. పని చేయని కిడ్నీలు పని చేయనుగాక దేవా ప్రభా. మీరు వారికి కావలసినటువంటి మంచి ఆరోగ్యం అనుగ్రహించండి తండ్రి. ఆ డయాలసిస్ సమస్య వారికి ఇక ముందు అవసరత రాకుండా కాపాడండి. కీమోథెరపీల గుండా వెళ్తున్న వారిని ప్రభా దయ ఉంచి స్వస్థపరిచి వారికి ఆ కీమోథెరపీల అవసరత కలగకుండా కాపాడమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, నీకు అసాధ్యమైన ఏది కూడా లేదు. నీవు నీవు నయం చేయలేని వ్యాధి అంటూ ఏది లేదు. సమస్తమును బాగు చేయగలిగిన శక్తిమంతుడవు తండ్రి, కృప చూపించండి దేవా ప్రభా. మరి ఎంతోమంది నాయన అనేకమైన వ్యాధి బాధలతో మరి స్పాండిలైటిస్, మైగ్రెయిన్, ఇంకా అనేక తలనొప్పులు తండ్రి, మరి కళ్ళలో వ్యాధులు, కం కంటి వలన వచ్చే ఆ తలనొప్పులు ప్రభా, చెవిలో సమస్యలతో వచ్చే తలనొప్పులు తండ్రి, ప్రతి సమస్యను మీరు తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. లంగ్స్లో ఉన్నటువంటి సమస్యను తొలగించండి, హార్ట్లో ఉన్న సమస్యలు తొలగించండి, మరి స్టమక్లో ఉన్నటువంటి సమస్యను తొలగించండి ప్రభా. గ్యాస్ట్రైటిస్ నుంచి విడుదల యేసునామంలో ప్రతి ఒక్కరికి కలుగును గాక మా ప్రభా తండ్రి. మరి గాల్ బ్లాడర్లో ఉన్నటువంటి ఆ స్టోన్స్ అయినా, కిడ్నీలో ఉన్నటువంటి స్టోన్స్ అయినా యేసునామంలో కరిగిపోను గాక, పడిపోను గాక దేవా ప్రభా. మరి ఎంత మరి నొప్పితో వేదనతో బాధపడుతున్నటువంటి వారికి వెంటనే స్వస్థత ఉపశమనం కలుగును గాక మా తండ్రి దేవా. మీరు అద్భుతములు చేయి దేవుడవు తండ్రి, నీవే నీవే కృప చూపించమని ప్రార్థిస్తున్నాము దేవా తండ్రి. గర్భిణీ స్త్రీని ఆశీర్వదించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి మా ప్రభా తండ్రి. ఎలాంటి ఇబ్బందులు కలగకుండా కాపాడమని వేడుకొంచున్నాం. ఆరోగ్యకరమైన శిశువుని వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మా తండ్రి దేవ, ప్రపంచంలోనైనా అనేకమైన యుద్ధ వాతావరణం ఉన్నది. ఆ యుద్ధ వాతావరణం అంతా తొలగించండి. ప్రతి ఒక్కరిని ప్రభా మరి సమస్యలు లేకుండా ప్రభా మరి ప్రశాంతమైనటువంటి జీవితం ప్రతి ఒక్కరికి దయచేయండి. ప్రభా, సమస్తము నీ ఆధీనంలో ఉన్నదని మేము నమ్ముతున్నాము. ఇజ్రాయెల్ దేశం దీవించండి, వారి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బాగు చేయండి. మా తండ్రి యెరూషలేమును దీవించి వారి నగరంలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా దేశం దీవించండి తండ్రి. మా దేశంలో అనేకమైన అన్యాయాలు, అక్రమాలు జరుగుతున్నాయి ప్రభా, మీరు చూస్తున్నారు దేవా. ప్రభా మరి మీరే మరి సరైనటువంటి నిర్ణయం తీసుకోండి ప్రభా. మరి ప్రభా మీరే న్యాయకర్త అయి ఉన్నారు తండ్రి, కృప చూపించండి. అధికారులను, ఉద్యోగులను, పరిపాలకులను, కుక్కలను పేరు పేరున ఆశ్రయించి అందరూ కూడా నీతిగా నిజాయితీగా పనులు చేయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి అనేకమైనటువంటి అక్రమాలకు గురైనటువంటి వారు, మరి ల్యాండ్ కబ్జాలైనటువంటి వారు, కోర్టు సమస్యలలో ఉన్నటువంటి వారు, వారిని అందరినీ కాపాడండి తండ్రి. ప్రభా వారిని అందరినీ లేవనెత్తి వారికి తగిన సహాయం అనుగ్రహించండి ప్రభా. అప్పుల సమస్యతో బాధపడుతున్న వారికి విడుదల యేసునామములో కలుగును గాక ప్రభా. అనేకమైన ఆర్థిక సమస్యలతో ఉన్నటువంటి వారికి సహాయం చేసి వారి ఎదుట అనేక మార్గములను తెరవమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి నిరుద్యోగులకు ఉద్యోగాలు దయచేయండి. వివాహములు త్వరగా కుదిరినట్లుగా సహాయం చేయండి మా ప్రభా తండ్రి. ప్రతి విషయంలోనైనా మీరే సహాయం చేయగలిగిన దేవుడు కనుక నీ సన్నిధిలో ఎవరెవరు ఏ సమస్యల కొరకు ఇప్పుడు ఇక్కడ మోకరించి ఉన్నారో ప్రభానైనా వారందరి సమస్యలను తీర్చమని ప్రార్థిస్తున్నాం మా తండ్రి దేవా. మరి ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాము తండ్రి. మీరు అనేక విధాలుగా వాళ్ళను కాపాడినారు తండ్రి, రక్షించారు. నీకే వందనములు. ఈ రాబోయే సంవత్సరంలో ఇంకనూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి. వారికి ఉన్న సమస్యలన్నీ తీర్చండి. వారి కోరికలను మీరు తప్పకుండా మన్నించి తప్పకుండా మీ చిత్తానుసారమైనవైతే తప్పకుండా జరిగించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మాకు ఈ ప్రార్థన, ఈ జవాబు ఇచ్చినారని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లించుకుంటూ ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.